నమస్కారం, నా పేరు శ్రీలేఖ. Welcome to CjR TV. తాజా వార్తలు విషయానికి వస్తే, తెలంగాణ రాజకీయం వేడెక్కుతోంది. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ సీఎం revanth reddy తన మాటల్లో పదును పెంచుతున్నారు. విమర్శలు, ఆరోపణలో డోసు అమాంతం పెంచేశారు. ప్రధానంగా brs party నేతలపై, అందులోనూ ktr మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పటి నుంచే brs పార్టీపై, kcr, ktr తో పాటు వాళ్ల కుటుంబ సభ్యులపై పీకలోతు కోపాన్ని ప్రదర్శించే revanth reddy ముఖ్యమంత్రి అయ్యాక కూడా అదే పంథాను ప్రదర్శిస్తున్నారు. ముఖ్యమంత్రి అయ్యాక ఇంకొంచెం డోసు పెంచినట్టు ఆయన మాటలు విన్న ప్రతి ఒక్కరికీ అర్థమవుతుంది. రాజకీయాల్లో విమర్శలు, తిట్టుకోవటం సర్వసాధారణమే, కాని సీఎం మాటల్లో రోజు రోజుకు మసాలా కొంచెం ఎక్కువవుతోందన్నది అసలు వాదన. అయితే ప్రతిపక్షంలో ఉన్న సమయంలో brs ప్రభుత్వం చెప్పిన మాటలు, ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి అవినీతికి పాల్పడిందని, లక్షల కోట్లు దోచుకుందని రకరకాల ఆరోపణలు చేస్తూ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించేవారు revanth reddy. తనదైన శైలిలో కల్వకుంట్ల ఫ్యామిలీపై వ్యక్తిగత దూషణలు చేస్తూ ప్రభుత్వ వ్యతిరేక వర్గాలను రెచ్చగొట్టి తమవైపు తిప్పుకున్నారు. మైకు ముందుకొచ్చారంటే చాలు, వాల్యూమ్ సగమే ఉన్నా బాక్సులో నుంచి బయటకు వచ్చే మాటలు మాత్రం ఫుల్ వాల్యూంతో వచ్చేవి. వాటిని విని revanth reddy పవర్ఫుల్ స్పీచ్, ఏం మాట్లాడాడురా revanth reddy అని సాధారణ జనాలు ఉద్వేగానికి లోనయ్యారనంటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. నరాలు తెగేలా, నోరు బొంగురు పోయేలా కోపాన్ని వెళ్లగక్కుతూ స్టేజి ముందున్న వాళ్లను ఊగపోయేలా మాట్లాడటంలో revanth reddy సక్సెస్ అయ్యారు కాబట్టే brs వ్యతిరేక ఓట్లతో పాటు తటస్థంగా ఉన్న ఓట్లు కూడా కాంగ్రెస్కే పడ్డాయని రాజకీయ విశ్లేషకులు చెప్తుంటారు. అయితే ముఖ్యమంత్రి పదవి వచ్చాక కూడా revanth reddy అదే పంథాను అవలంబిస్తున్నారు. అటు అసెంబ్లీలో కూడా అధ్యక్షుడి స్థానంలో ఉన్న ప్రతిపక్ష నాయకుడిలా మాట్లాడుతున్నారంటూ చాలామంది అభిప్రాయపడటమే అందుకు నిదర్శనం. ఇక ప్రభుత్వం ఏర్పడ్డాక పథకాల ప్రారంభం కార్యక్రమాల్లోనూ ఫక్తు brs పార్టీని నిందించటం, kcr ఫ్యామిలీని ఎండగట్టటం, అందులోనూ kcr, ktr ను వ్యక్తిగతంగా దూషించటమే లక్ష్యంగా సీఎం ప్రసంగాలు సాగటం గమనార్హం. ఇందుకు ప్రతిపక్ష హోదాలో ఉన్న ktr, harish rao, kavitha చేస్తున్న విమర్శలు ఒక కారణమైనప్పటికీ సీఎం పదవిలో ఉండి ప్రతి విమర్శను కోట్ చేస్తూ దానికి ఘాటుగా సమాధానం చెప్పడానికి రేవంత్ సమయం కేటాయిస్తున్నట్టుగా ఆయన ఇస్తున్న కౌంటర్లు చూస్తుంటే అర్థమవుతోంది. ఇక లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ తన మాటల్లో పదును పెంచారు, తిట్లలో డోసు పెంచారు revanth reddy. kcr, ktr తో పాటు తనపై మాట్లాడుతున్న ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుని మరీ వ్యక్తిగతంగా revanth reddy క్రిటిసైజ్ చేస్తుండటం గమనార్హం.
ఆయన కౌంటర్ ఇచ్చే నేతలను అసలు పేర్లతో కాకుండా వాళ్లకు తన స్టైల్లో పేర్లు పెట్టటం రేవంత్ రెడ్డికి ముందు నుంచే అలవాటు ఉండగా ఇప్పుడు కూడా దాన్నే కంటిన్యూ చేస్తున్నారు. ఇక kcr, ktr అయితే సందర్భం దొరికిన ప్రతిసారి ఇష్టమున్న పేర్లతో తనివితీరా తిడుతున్నారు revanth reddy. దొరికిన ప్రతి క్షణాన్ని congress ప్రభుత్వాన్ని ఎలా ప్రమోట్ చేసుకోవాలి అన్నదానికంటే kcr, ktr ఎలా తిట్టాలి, వాళ్లను జనాల్లో ఎంత బ్యాడ్ చేయాలి అన్న దానిపైనే ఫోకస్ చేస్తున్నట్టుగా brs శ్రేణులు వాపోతున్నాయి. అన్నీ ఒక ఎత్తు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నిర్వహించిన సభ మరో ఎత్తు. ఈసారి మరింత ఘాటు పెంచారు cm revanth reddy. ktr ఇక రా అని సంబోధించటం మొదలుపెట్టేశారు. ఆయన మాటలు చూస్తుంటే ఆయనను ఎప్పుడెప్పుడు రా అని సంబోధించాలన్న కుతూహలం కనిపించిందంటూ కొందరు వాపోయారంటే ఆయన ఎంతో కసిగా ఉన్నారో అర్థమవుతోంది. పేడమూతి బోడిలింగమని, అరె సన్నాసి అని, సంక నాకుతున్నారా అని ఇలా పలు అభ్యంతరకర పదాలను చాలా సింపుల్గా అలవోకగా సీఎం వాడటం, దానికి జనాలు కూడా హర్షాధ్వానాలు చేయటం గమనార్హం. మధ్యలో కొన్ని పదాలు పెదవి దాకా రాగా వాటిని ఆపేసిన సందర్భాలు కూడా కనిపించాయి. అయితే ముందు నుంచి తన పార్టీకి గాని, ప్రత్యేకంగా తనకు గాని జనాల్లో ఫాలోయింగ్ వచ్చింది ఆ తిట్లతోనే. ముందున్నది ఎవరైనా ఏం చేస్తారో అన్న భయం లేకుండా వాళ్ల తప్పులకు ఎండగట్టమే కాకుండా వ్యక్తిగతంగా విమర్శించటంతోనే revanth reddy డైనమిక్ లీడర్గా పేరొచ్చింది. కాబట్టి అదే సంప్రదాయాన్ని కొనసాగించి ఎవ్వరికీ భయపడని, అదరని బెదరని రోషమున్న నేత, డైనమిక్ లీడర్ అన్న బిరుదులను మరింత బలపర్చుకోవాలని cm revanth reddy ఉవ్విళ్లూరుతున్నారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే గతంలో వర్కవుట్ అయిన ఈ తిట్ల దండకాస్త్రాన్నే ఉపయోగించి ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లోనూ వాడి ఓట్లు దండుకోవాలని చూస్తున్నారని ఓ అభిప్రాయానికి వస్తున్నారు చాలామంది. ఇదిలా ఉంటే ఇలా తిట్లతో ప్రతిపక్షనేతలను రెచ్చగొట్టి వాళ్లతో కూడా మాటలు మాట్లాడించి రచ్చకీడవటమే cm revanth reddy స్ట్రాటజీనా లేదా ఆయనకున్న కోపాన్ని తనివితీరా తీర్చుకుంటున్నారా అన్నది తెలియక సొంతపార్టీ నేతల ముఖాల్లోనే ప్రశ్నార్థకాలు కనిపిస్తుండటం గమనార్హం. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగ్ అభ్యర్థుల విషయంలో కేసీఆర్కు సవాళ్ల మీద సవాళ్లు విసిరి తన వ్యూహంలో సక్సెస్ అయిన revanth reddy ఇప్పుడు కూడా అదే అస్త్రాన్ని ప్రయోగిస్తున్నారు. మణుగూరు సభలోనూ నామానాగేశ్వర్ దగ్గరి నుంచి తలసాని శ్రీనివాస్ యాదవ్ తనయుణ్ణి నిలబెట్టేందుకు భయపడుతున్నావా, దమ్ముంటే నిలబెట్టు అన్నట్టుగా మాట్లాడటమే అందుకు నిదర్శనం. ఇక brs ప్రకటించిన స్థానాల్లో బీజేపీ ప్రకటించలేదని, వాళ్లు ప్రకటించిన చోట brs ప్రకటించలేదన్న లాజిక్తో వాళ్లు ఒకటే అన్న ఆరోపణను బలంగా జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇలా ఎందుకు మాట్లాడుతున్నారని ఎవరైనా అడిగితే అప్పట్లో సీఎంగా ఉన్న kcr మాట్లాడినప్పుడు ఎవరూ అడగలేదుగా, ఇప్పుడెందుకు అడుగుతున్నారు, ఇది kcr మొదలు పెట్టిన సంప్రదాయమే, మేం ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాం అని క్లెయిమ్ చేసుకునేందుకు congress నేతలు సిద్ధంగా ఉన్నారన్న విషయం తెలిసిందే.
ఇక సీఎం స్థాయిలో ఉన్న రేవంత్ రెడ్డిని ఎవరూ ప్రశ్నించే పరిస్థితి ఉండనే ఉండదు. ఇక అడిగిన ప్రతిపక్ష నేతలను అంతకు మించి అన్నట్టుగా తిట్ల దండకం అందుకుంటారన్న విషయం తెలిసిందే. మరి ఈ పద్ధతి ఇలా కొనసాగాల్సిందేనా అంటే మాత్రం ఎవరు మాత్రం ఏం చెప్తారు? తెలంగాణ ప్రజలు మార్పు కోరుకున్న మాట వాస్తవమే, కాని ఇలా మరి ఇంత ఘాటుగా నాటుగా తిట్లతో వ్యక్తిగత దూషణలతో ప్రసంగాలు చేయటమే మార్పా అన్నది అసలు ప్రశ్న. ఇంత ఘాటుగా విమర్శలు దూషణలు చేసి ప్రతిపక్షాలతో పాటు జనాలను రెచ్చగొడితేనే ఓట్లు పడతాయా లేకపోతే పడవా అన్నది ఇంకో ప్రశ్న. తిట్టడమే రాజకీయమా, ప్రభుత్వ కార్యక్రమాల్లోనూ వ్యక్తిగతంగా దూషించటమే సంప్రదాయమా అంటే ఎవరు సమాధానం చెప్తారు? సీఎం revanth reddy అవలంబిస్తున్న పంథాను తెలంగాణ సమాజం దీన్ని హర్షిస్తుందా అంటే ఆ సమాజమేగా తిట్టినా కొట్టి హర్షధ్వానాలు చేస్తుంది. మేధావి లోకం ఏం ఆలోచిస్తుందన్నది సామాన్యుల మెదళ్లను తొలుస్తున్న ప్రశ్న. ఏమో ఇదే సీఎం revanth రెడ్డి రాజనీతింత కావచ్చు అని కొందరు స్పీచు మ్యూట్లో పెట్టి జబ్బలెగరేసి తమ పనులు తాము చేసుకుంటున్నారు. మరికొందరు మాత్రం విమర్శలు తిట్టుకోవటం రాజకీయంలో సర్వసాధారణం, కాని మరీ ఇంత ఘాటుగానా అని నిట్టూరుస్తున్నారు. అయితే ఇలా అంటున్న వారిలో brs అనుకూలురు, ఆ పార్టీ అభిమానులతో పాటు సాధారణ ప్రజలు కూడా ఉండటం ఆలోచించదగిన విషయం. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.